Gangs of Godavari movie pre release ఈవెంట్లో సినీ నటుడు బాలకృష్ణ అనుచిత ప్రవర్తన మరోసారి వివాదాస్పదంగా మారింది. వేదికపై ఉన్న హీరోయిన్ అంజలిని తోసిన బాలకృష్ణ ఆడిటోరియంలోనే వాటర్ బాటిల్లో మందును సేవించారు. విశ్వక్సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్కు బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Gangs of Godavari movie pre release ఈవెంట్లో సినీ నటుడు బాలకృష్ణ అనుచిత ప్రవర్తన మరోసారి వివాదాస్పదంగా మారింది. వేదికపై ఉన్న హీరోయిన్ అంజలిని తోసిన బాలకృష్ణ ఆడిటోరియంలోనే వాటర్ బాటిల్లో మందును సేవించారు. విశ్వక్సేన్ హీరోగా నటించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈవెంట్కు బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
నేను హీరోయిన్గా కష్టపడాను. అనేక సమయం 3 to 6 సంవత్సరాలు కష్టపడితే తీయడం 6 నెలలు నిద్ర లేకుండా కష్టపడి లాస్ట్ 1 వీక్.
బాలకృష్ణ గతంలోనూ పలు ప్రీ రిలీజ్ ఈవెంట్లలో ఇదే తీరుతో వ్యవహరించి విమర్శల పాలయ్యారు. తన నోటి దురుసుతో మాట తూలటం, ఇతరులను కించపరిచేలా మాట్లాడటం వంటి చేష్టలతో బాలకృష్ణ వివాదాస్పదంగా మారుతూ వస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు మరోసారి అదే తీరుతో బాలకృష్ణ వార్తల్లోకెక్కారు.